ఆంధ్ర ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నటువంటి విశాఖపట్నం రైల్వే జోన్ని నిన్న అధికారికంగా ధృవీకరించడం జరిగింది. విశాఖపట్నం రైల్వే జోన్ పరిధిలోకి ఏ ఏ జోన్స్ వస్తాయో కూడా నిన్న అధికారికంగా ధృవీకరించడం జరిగింది. అయితే విశాఖపట్నం రైల్వే జోన్ ఏర్పాటు చేయడానికి గత ప్రభుత్వాలు కూడా చాలా గట్టిగా ప్రయత్నం చేశాయి. ప్రజలు కూడా అనేక సార్లు ఉద్యమాలు కూడా చేశారు. ఎట్టకేలకి ప్రజల సెంటిమెంట్ గమనించినటువంటి కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం కేంద్రంగా ఒక నూతన రైల్వే జోన్ ఏర్పాటు చేసింది. ఆ రైల్వే జోన్కి సౌత్ కోస్టల్ రైల్వే జోన్ అని చెప్పి నామకరణం చేసింది. అట్లాగే భువనేశ్వర్ కేంద్రంగా ఈస్ట్ కోస్టల్ రైల్వే జోన్ ఉంటుంది. అట్లాగే సికింద్రాబాద్ కేంద్రంగా సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు రైల్వే జోన్ నిన్న ఒక జీవో విడుదల చేస్తూ ఆ జీవోలో ఏ రైల్వే జోన్కి ఏ ఏ డివిజన్స్ వస్తాయో కూడా అధికారికంగా ధృవీకరించింది. సికింద్రాబాద్ కేంద్రంగా పనిచేసేటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లోకి ఇప్పుడు సికింద్రాబాద్ డివిజన్, హైదరాబాద్ డివిజన్, అట్లాగే నాందేడ్ డివిజన్స్ ఉంటాయని చెప్పడం జరిగింది. అట్లాగే కొత్తగా ఏర్పాటు చేసినటువంటి సౌత్ కోస్టల్ రైల్వే జోన్ కిందకు వచ్చేసి vishakapatnam, విజయవాడ, గుంటూరు, అట్లాగే గుంతకల్ డివిజన్స్ వస్తాయని చెప్పి పేర్కొనడం జరిగింది. అట్లాగే ఈస్ట్ కోస్టల్ రైల్వే జోన్ కింద ఇది భువనేశ్వర్ కేంద్రంగా పనిచేస్తుంది. ఇందులోకి వచ్చేసి కోర్బా రోడ్, అట్లాగే సంబాల్పూర్, అట్లాగే రాయగఢ్ డివిజన్స్ ఉంటాయని చెప్పి పేర్కొనడం జరిగింది. అయితే ఇన్ని రోజులు భువనేశ్వరికి ఆయుపట్టుగా ఉన్నటువంటి కేకే లైన్ మాత్రం ఆంధ్రాలోకి కలపకుండా, అంటే విశాఖపట్నం కేంద్రంగా ఉన్నటువంటి సౌత్ కోస్టల్ రైల్వే జోన్లో కలపకుండా దాన్ని మళ్ళీ భువనేశ్వర్ కేంద్రంగా ఉన్నటువంటి ఈస్ట్ కోస్టల్ జోన్కే కలపడం జరిగింది. అంటే కేకే లైన్ అంటే కొత్త వలస కిరండల్ రైల్వే లైన్. అంటే కేవలం ఈ రైల్వే లైన్ ద్వారానే ఈ రైల్వే లైన్ ద్వారానే ఈస్ట్ కోస్టల్ రైల్వే లైన్కి దాదాపుగా ప్రతి సంవత్సరం 10,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఈ లైన్ని విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేసినటువంటి సౌత్ కోస్టల్ రైల్వే లైన్లో కలపాలని చెప్పి మొదటి నుంచి అటు ప్రజాప్రతినిధులు, అట్లాగే ప్రజలు, అట్లాగే రైల్వే అధికారులు కూడా గట్టిగా ప్రయత్నాలు చేశారు. అయితే మన అధికారుల ప్రయత్నం, మన ప్రజల సెంటిమెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించలేదు. ఈ అతి ముఖ్యమైనటువంటి కేకే లైన్ని తీసుకెళ్లి మళ్ళీ అటు భువనేశ్వర్ కేంద్రంగా ఉన్నటువంటి ఈస్ట్ కోస్టల్ రైల్వేలోనే కలిపారు. తద్వారా భువనేశ్వర్కి అతిపెద్ద ఆదాయ వనరుగా ఈ కేకే లైన్ మారుతుంది. అయితే మన ప్రజాప్రతినిధుల్లో చిత్తశుద్ధి లేకపోవటం, అట్లాగే మన లాబింగ్ సరిగా పనిచేయకపోవడంతో ఇప్పుడు కేకే లైన్ మనం కోల్పోవాల్సి వచ్చింది. కేకే లైన్ పోవడం వల్ల మనకి కుడికన్ను పోయినట్టే అని చెప్పేసి ఇవాళ అధికారులు ప్రకటిస్తున్నారు. అంటే కేకే లైన్ అనేటువంటిది రైల్వే డివిజన్కి, విశాఖపట్నం కొత్తగా ఏర్పడినటువంటి రైల్వే జోన్కి అతిపెద్ద ఆదాయ వనరు. ఈ కేకే లైన్ ఇటు విశాఖపట్నం నుండి అటు ఛత్తీస్గఢ్లోకి, అటు నార్త్ ఇండియాలో కూడా మనకి రైలు నడిపేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మార్గం ద్వారానే పెద్ద ఎత్తున మనకి బొగ్గు రవాణా కూడా జరుగుతుంటుంది. తద్వారా ఈ గూడ్స్ రైల్స్ వల్ల భారతీయ రైల్వేకి అతిపెద్ద ఆదాయ వనరుగా ఈ కేకే లైన్ ఉంటుంది. అయితే అతి ముఖ్యమైనటువంటి ఈ కేకే లైన్ని ఇప్పుడు ఒరిస్సా ప్రతినిధులు మంచి లాబీయింగ్ చేసి తమ భువనేశ్వర్ కేంద్రంగా పనిచేసేటువంటి ఈస్ట్ కోస్టల్ రైల్వేలోనే దాన్ని కొనసాగించబోతున్నారు. అయితే ఇది ఈ లైన్ కోల్పోవడం అనేటువంటిది నిజంగా కొత్తగా ఏర్పడినటువంటి విశాఖ రైల్వే జోన్కి అతిపెద్ద మైనస్ అని చెప్పి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి గూడ్స్ ఎక్కువగా తిరిగేటువంటి ఈ లైన్ భువనేశ్వర్ తరలించుకుపోవటం వల్ల కొత్తగా ఏర్పడినటువంటి విశాఖ రైల్వే జోన్కి పెద్దగా ఆదాయ వనరులు లేకుండా పోతుంది. ఈ కొత్తగా ఏర్పడినటువంటి Visakha railway Zone పూర్తిగా ప్యాసింజర్ రైళ్లపైన ఆధారపడాల్సి ఉంటుంది. అయితే ఎట్లకేలకి మన andhra Pradesh ఎంపీల మీదనే నడిచేటువంటి కేంద్ర ప్రభుత్వం andhra Pradesh ఎంపీలకి సరైనటువంటి ప్రాముఖ్యతనివ్వలేదు. వీళ్ళ రిక్వెస్ట్ని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. అయితే పేరు గొప్ప ఊరు దిబ్బలాగా మన ప్రజాప్రతినిధులు మా వల్ల కేంద్ర ప్రభుత్వం నడుస్తుందని చెప్పి చాలా గొప్పగా ఆర్భాటంగా ప్రకటించుకుంటున్నారు. అయినా కూడా ఇంత ముఖ్యమైనటువంటి andhra Pradesh ఎంపీల మాటని కేంద్రం పెడచెవిన పెట్టింది. అంటే ఆదాయ వనరులన్నింటి కూడా ఈస్ట్ కోస్టల్ రైల్వే లైన్కి వచ్చేలాగా నిన్న ప్రతిపాదనలు జరిపి జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు చేయగలిగింది కూడా ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి విశాఖ రైల్వే జోన్కి అతిపెద్ద ఆదాయ వనరు అయినటువంటి కేకే లైన్ మిస్ అయిపోయింది. ఆ కేకే లైన్ వెళ్ళిపోయి పూర్తిగా ఇప్పుడు భువనేశ్వర్ కేంద్రంగా పనిచేసేటువంటి ఈస్ట్ కోస్టల్ రైల్వేలోనే కలపడం జరిగింది. అంటే ఇక్కడ ఒరిస్సా అధికారులు, ఒరిస్సా రాజకీయ నాయకులు కేంద్ర ప్రభుత్వం పైన భారీ ఎత్తున ఒత్తిడులు తెచ్చి కేకే లైన్ని భువనేశ్వర్ నుంచి పోకుండా గట్టిగా పట్టుబట్టి సాధించుకున్నారు. మన ఎంపీలు మాత్రం దీన్ని సాధించుకోలేకపోయారు. కాబట్టి ఇక్కడ కొత్తగా ఏర్పడినటువంటి విశాఖపట్నం రైల్వే జోన్కి ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వస్తాయనేది ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.